అప్లికేషన్ అంతా ప్రాసెస్ కరెక్ట్ ఉన్నప్పుడు మనం ఎస్టిమేట్ చేస్తాం సార్.
ఓకే.
వీళ్ళని కూడా సాయిల్ టెస్ట్ కూడా చేయిస్తుంటాం సార్. ఇది ఏ దానికి సూట్ అవుతుంది.
సూటబుల్
ఓకే.
సాయిల్ టెస్ట్ కూడా ఎస్టిమేషన్లోనే ఉంది సార్.
ఓకే.
వాళ్ళు కోరిన ప్లాంట్ మనకి ఇస్తుంది సార్.
క్లోరిన్ ప్లాంట్ మనం ఇప్పుడు దాదాపు పదహైదు రకాలు ఇస్తున్నాం సార్. ఇతను తైవాన్ జామ్ గవర్నమెంట్
అది ఎస్టిమేట్ త్రీ ఇయర్స్కి వస్తుంది sir maintenance watch and ward.
ఏమి ఇస్తారన్నా త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ ఎట్లా, ఏ లెక్కతో వేస్తారు?
Sir hundred days per year watch and వార్డ్కి ఇస్తాం సార్ మస్టర్ పేమెంట్. తర్వాత ట్వంటీ ఫైవ్ రూపీస్ మనకి ఫర్టిలైజర్ వేసుకోవడానికి ఒక ప్లాంట్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది సార్.
మళ్ళా ప్లస్ చెట్టు కూడా,
చెట్టు మనమే ఇస్తాం.
చెట్టు మనం ఇస్తాం సార్.
చెట్టు మెయింటెనెన్స్ బోత్.
అవును
ఫిట్టింగ్ ఒకటి రైతు కూలోళ్ళతో
మళ్ళీ వాళ్ళు ఒకవేళ డ్రిప్ గిప్ వేసుకుంటే ఇంకా అది వాళ్ళ ఇష్టం,
అది మనం
సార్.
వాళ్ళ వాళ్ళు.
డ్రిప్ వేసుకుంటే వాటర్
స్కీమ్ స్కీమ్ కింద
Watering
water
watering year
water charges
water
tanks.
Okay,
transport కూడా ఇస్తాం సార్.
ఇదంతా కూడా మనమే.
ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ అవును సార్, ఎక్స్టర్నల్ ట్రాన్స్పోర్ట్. ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్కి ఈచ్ ప్లాంట్కి టూ
ఫర్టిలైజర్స్ ఎన్ని రోజులు దాకా ఇస్తారు ఇట్లా?
సార్, వన్ ఇయర్కి two times sir.
Okay.
Every six మంత్స్కి వన్ టైం.
సో ఏమన్నా స్ప్రేయింగ్ గీయింగ్ ఉంటే కూడా అన్ని పనిముట్లు కూడా ఇస్తారా?
లేదు సార్, వాళ్ళు ఓన్లీ ఫర్టిలైజర్ ఇస్తారు.
లేదు సార్,
What about sales, మళ్ళీ ఏమైనా హెల్ప్ చేస్తారా? అదేం చేయరా మళ్ళా?
అది లేదు సార్.
మార్కెటింగ్
మార్కెటింగ్ లేదా?
మన
ఏమ్మా బాగున్నారంతా? ఏ భలే నిల్చోబెట్టినారండి మిమ్మల్ని వరుస లైన్లో. ఇళ్ళకి పని లేదు, మీకు పని లేదు, మీరు అట్లే వాళ్ళు చెప్పినారు అట్లే నిల్చుకున్నారా? కానీ రండి, దా రండి రండి, మీరు కూడా రండి ముందుకి. దా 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 దా. దాన్ని ఎందుకు బడికి పంపిలా నువ్వు? ఎవరు వాళ్ళ అమ్మాడా? ఎవరు వాళ్ళ అమ్మ? రా ఇద్దరు రండి, ఇటు రండి, ఇద్దరు ఇటు రండి. ఏం పండగ? ఎవరు చెప్పినది? బడికి పోతే ఎంతమంది పిల్లల్ని కలుస్తారు వాళ్ళు. దా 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 రండి, ముందుకు రండి.
అన్నా టెంకాయ కొట్టి
రైతు నువ్వురా, నువ్వురా బాబు గారు, మీరు రైతు రండి.
దాన్నా
నువ్వురా రైతు రా. ఉండు, నువ్వు ఉండు స్వామి, ఇటు స్వామి నువ్వు
పోనీ పోనీ వాళ్ళని కూడా అడిగి, వాడి చెట్టు ఇది, నువ్వు బాగున్నావు, నువ్వు వాడిని పోద్దంటే ఎట్లా? వాడు ముందే బడికి పోకుండా ఈడున్నాడు. కానీ అన్న కానీ అన్న కానీ అన్న రండి, ముందుకు రండి.
ఇంకో టెంకాయ ఆడుంది టెంకాయ.
One fifty acres sir sir target.
మొత్తం అన్న
ఇంకా ఐడెంటిఫికేషన్ జరగలేదు సార్, కొంచెం ఇంకా hundred acres to identified sir. అది మీరు చెప్పింది కూడా ఇదే sir, five to ten acres అని చెప్పి దాన్ని ప్రొఫైల్లో పెడతాం సార్.
వన్ను మొక్క పెట్టండి దాంట్లో.
ఎవరు దిగండి అబ్బా మీరు బాబు.
చింపినారు చింపినారు సన్నగా సన్నగా
కింద పట్టుకో.
మన కాన్స్టిట్యున్సీకి సిక్స్ హండ్రెడ్ ఇచ్చారు సార్ టార్గెట్.
దీని ఆకు వేరేగా ఉందేమి
జామ చిన్నగా ఉంది సార్ ప్లాంట్.
చిన్నగా ఉందని,
అట్లా?
మొక్క జామ చిన్నగా ఉంటుంది కాబట్టి
నా అదే అనుకున్నా, ఏది ఇది వేరేగా ఉంది అనుకుంటున్నా నేను.
టెంకాయ చెట్లు ఉన్నాయి సార్,
ఏడున్నాయి తేండి, అవి కూడా తేండి. పెట్టేది పెట్టండి, మీరు బాగున్నారు మీరు.
చాలా చిన్నగా ఉంది సార్.
ఏం కాదులేన్నా, చిన్న మొక్క ఏం కాదులే. నాటచ్చర్ లేదా ఈ సైజుకి? మళ్ళీ నాటండి.
తీసే
ఏ అదే అనుకున్నా, ఏంది ఆకు ఇట్లుంది, కొత్తగా ఏమన్నా దీన్ని చేసినారా అనుకున్నా.
కత్తి తీసుకో, అది డిస్టర్బ్ అవుతుంది.
ఇంకా
మన జామే బాగుండేది టేస్ట్, ఈ తావే జామ్ ఏం బాగుంటాయి ఇవి.
తొందరగా వస్తుంది,
మీకు పని తగ్గుతుందని చెప్పి వేసుకుంటారు.
తొందరగా వస్తుంది అన్న రైతుకు. మన్ను పోయి
పూర్తి మన్ను పోసి పైన పెట్టు.
ఇంకోటి తీసుకోండి మా.
సైడ్.
కింద కిందికి వంగిపోయి కళ్ళల్లో పోయి కిందికి వంగిపోయి లేకపోతే నువ్వు ఆ పక్క తిరుగు.
కిందికే కిందికే కళ్ళలో పడుతుంది.
పట్టుకోండి అన్న, ఒక చెట్టు పట్టుకోండి అందరూ, పట్టుకోండి అట్లా ఒక రెండు చెట్లు. దమ్మా ప్లీజ్. వారం లోపల. ఎంతమ్మా మీ కూలీలు ఇప్పుడు? ఎంత ఉంది కూలీ? ఏం లేదు, ఉత్తగా చేస్తున్నారంతా.
నువ్వే కొట్టే, నువ్వన్నా కొట్టే.
అదే కదా, ఉత్తగాడికి ఇత్తగాడిగానే కొట్టండి అందరిని పట్టుకొని.
Sir sir
కొట్టు కొట్టు, మీరే మీరే టెంకాయ ఎంత మీరే. ఎంత మీ కూలీలు ఎంత ఉన్నాయి ఇప్పుడు? రెండు వందల ఎనభై ఐదు.
సార్ మనకి sir government
పిల్లలు గిల్లలు ఉన్నారా మీ అందరికీ? బడికి పోతారు లేదంతా?
sir Ravi M D O sir మీరు కొట్టండి, మీరు కొట్టండి.
పంపేయండి బడికి, ఇంట్లో పెట్టుకోవద్దండి.
ఎవరో sir government rate three nought seven sir. వాళ్ళు మన మెజర్మెంట్స్ ప్రకారం ఇస్తాం.
ఓకే ఓకే.
One metre
రేపు మళ్ళీ చేస్తారే,
అది మళ్ళా కొలతలు వేస్తారా మళ్ళా?
కొలత వేస్తారనా? ఎవ్రీ వీక్ ఎవ్రీ వీక్ కొలత వేస్తారు.
వీక్లీ.
వీక్లీ శనివారం ఖచ్చితంగా కదులుతా. మీరు ఇంత చేసినా కూడా తెలిసిపోతుంది, ఇంత చేసినా కూడా తెలిసిపోతుంది.
ఇది మళ్ళీ చేస్తాం.
ఆహా, పట్టుకోండి అన్న, రండి రండి, మీరు కూడా రండి, ముందుకు రండి
కొట్టు కదా
సార్ సార్ చేయండి.
రండి, చెయ్యండి, మీరు వేయండి, చెయ్యండి వేయండి అన్న ప్లీజ్.
లేదు సార్, అది
చత్తి పట్టు
మళ్ళీ మీరు డ్రిప్ వేసుకుంటారా దీనికి ఏమైనా? లేదా వేసేది మేలు.
వేస్తాం కరెక్ట్.
దాంట్లోనే మందులు కలపచ్చా?
డ్రిప్ వదలొచ్చు సార్, చిన్న వన్ ఇయర్ తర్వాత అయితే డ్రిప్ మందు వదలచ్చు.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే కొట్టాలి దీనికి
త్రీ మంత్స్ అట్లా స్ప్రేయింగ్ చేస్తే సార్ మళ్ళీ కటింగ్ చేయాలి సార్.
కంటిన్యూస్గా? అవునులే, ఎప్పుడు కటింగ్ చేయాలి. నేను ఇంట్లో నాటుకుంటే ఒకటి
సార్
సార్.
ఎన్నో ఏళ్ళు ఇది చేయాలి, కటింగ్ చేస్తేనే
కాకు వస్తుంది
కాదు
పట్ అని వచ్చా ఇంత కాయ, కానీ టేస్ట్ ఉండదు, ఏముండదు.
సార్, ఎక్కువ మనకి దానిమ్మ కూడా అడుగుతున్నారు సార్, దానిమ్మ కూడా ఇస్తున్నాం సార్,
దానిమ్మ దానికి ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వాలి మీరు, పురుగు ఎక్కువ పడుతుంది,
ఇస్తున్నాం సార్.
వైరస్
వైరస్, అదే వైరస్ ఎక్కువ వస్తుంది దానికి.
మామిడి ఎవరు అడగడం లేదు సార్, ఎక్కువ దానిమ్మ.
దీనికి కూడా బాగా వస్తుంది కదా వైరస్, జామకు కూడా.
వైరస్ తక్కువ సార్, కొద్దిగా వస్తుంది సార్, పిండి నీళ్ళు వస్తుంది, కంట్రోల్ చేసుకోవచ్చు సార్.
సార్ రైతులందరికీ హార్టికల్చర్ వాళ్ళతో కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాను సార్. నాటిన తర్వాత ఎట్లా ఫర్టిలైజర్ అనేది కూడా ఇప్పిస్తాను సార్. లోకల్గా హార్టికల్చర్ ఆఫీసర్తో ఇప్పించి ఏమి కొట్టుకోవాలనేది కూడా చెప్పిస్తాను సార్. ఈ ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్లోనే పెట్టేస్తాను మన కాన్స్టిట్యున్సీ అంతా.
ఇప్పుడు ఈ మన తాడిపత్రి మండలంలో ఎంతమందికి వచ్చినాయి చెట్లు? ఇప్పుడు మొత్తం
సార్ ఇప్పుడు పంతొమ్మిది మందికి నలభై రెండు ఎకరాలు శాంక్షన్ అయింది సార్. ఇంకా మనకి వన్ ఫిఫ్టీ ఏకర్స్ రాలేదు కాదు సార్, లేదు
శాంక్షన్ అయింది మొత్తం కాన్స్టిట్యున్సీ అంతే కదా అది?
మండలం
ఓన్లీ మండలం
Only Tadipatri head quarter.
మండలం
మళ్ళా.
నాలుగు మండలాలు two hundred acres
Right right. and ఏమి ఇది ఇది పెట్టుకున్నావు,
six seventy five.
ఏం సార్?
వేరే ఏం ఆలోచించలే?
ఏమి ఇదైతే లేబర్ సమస్య తగ్గుతుంది సార్.
తగ్గుతుందా?
ఇదే హైట్ పోదు సార్ చెట్టు, లేబర్ తక్కువ.
అవును
ఇవాళనే రెడీ ఇప్పుడు డౌన్ అయిపోయింది సార్. చెట్టు ఎక్కాలన్నా
అవును, హైట్ పోయినా కూడా కొత్త ఇది వచ్చింది కదా, కట్టకి జాలిలాగా పెడతాడు, దాన్ని ఇట్లా పెట్టి లాగుతాడు. అదే అవన్నీ చేసుకోరా మన దగ్గర?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
తెలీదా లేవా?
తెలుసు సార్. అది జామ, అది మన అల్లం ఈ కటింగ్ జామ అయితే కొద్దిగా వైరస్ తక్కువ వస్తుంది సార్.
మళ్ళీ ఎందుకు ట్రై చేయకూడదు అవి?
దానికైతే ఎక్కువ ఫైవ్ ఇయర్స్ ఉండాలి సార్. ఇది వన్ ఇయర్ తర్వాత ప్లాంటేషన్ five years sir.
ఇది వన్ ఇయర్ క్రాప్, అది five years wait చేయాలి.
దీని రేట్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ట్రైల్ వచ్చేసి ఫిఫ్టీ కిలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లుంటుంది సార్.
ఫిఫ్టీ రూపీస్ అట్లుంటుంది. అదైతే
అది ఎక్కువే ఉంటుంది సార్, కాస్ట్ ఎక్కువ, టైం ఎక్కువ సార్.
టైం కూడా ఎక్కువ. రైట్ అమ్మా, బయలుదేరుతా, పోయేస్తా. బూగ ఏం తెచ్చుకున్నారంతా? యా ఇప్పుడు తినేది కూడా అయిపోయింది. ఎంతైంది టైము? ఏం తెచ్చుకున్నారు? పప్పన్నమా కారమా? నేను మీలాగానే మూడు నెలల నుంచి కారం అన్నం తింటున్నా, ఇది తగ్గించుకుందామని. పోయేస్తాము.